మనము ముక్కోటి దేవతల్లో మొదటి పూజ వినాయకుడికి. ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ శుభకార్యం తలపెట్టినా సరే ముందుగా మనము వినాయకుడిని పూజిస్తాము. ప్రతి ఇంట్లో కూడా వినాయకుని ప్రతిమ అనేది ఉంటుంది. నిత్యం పూజలు అందుకునే గణపయ్యకు మరింత ప్రత్యేకమైన రోజు వినాయక చవితి. బాలగణేశుడి జన్మదినమే వినాయక చవితి. ఈరోజు ఊరు వాడ పండగే ఉంటుంది. చిన్న పెద్ద అందరూ కూడా సందడిగానే ఉంటారు. ప్రతి ఇంట్లోనూ విఘ్నాధిపతి కొలువు తీరుతాడు. మండపాల్లో కూర్చొని 9 రోజుల పాటు పూజలు అందుకుని ఎంత సరదాగా వచ్చాడో అంతకు మించిన సందడితో గంగమ్మ ఒడికి వెళ్ళిపోతాడు. మండపాల్లో గణేశుణ్ణి అసలు ఏ దిశలో ప్రతిష్ఠించాలి? 9 రోజుల పాటు కొలువయ్యే వినాయకుణ్ణి ఇంట్లో అయినా మండపాల్లో అయినా ఏ దిశలో ఉంచాలి అనే సందేహాలు చాలామందికి ఉంటాయి. సాధారణంగా మండపంలోని గణేష్ విగ్రహం తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం ఉండేలా ఏర్పాటు చేస్తారు. ఈశాన్య దిశ వాస్తుశాస్త్రంలో పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకు అంటే ఇది దైవిక శక్తులకు సంబంధించిన దిశ అన్నమాట ఈశాన్య దిశ. విగ్రహం ముఖం తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. ఇది సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. మండపాల్లో వినాయకుడిని పశ్చిమం, దక్షిణ దిశగా ఏర్పాటు చేయడం మంచిది కాదు. గణేశుడిని ప్రతిష్ఠించే స్థలం ఎత్తైన పవిత్ర ప్రదేశంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. విగ్రహం వెనక గోడ ఉండటం చాలా మంచిది. మండపాన్ని పూలు, దీపాలు, గంధం, ఇతర పూజా సామాగ్రితో అలంకరించడం సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది అక్కడ. సాధారణంగా వినాయక మండపం అంటే ప్రజలు భారీగా గుమిగూడే ప్రదేశం. అందుకే ఒక్కోసారి దొరికిన ప్రదేశాన్ని బట్టి కూడా మండపం ముఖం ఏర్పాటు చేస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకునేందుకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఇంట్లో ఏ దిశలో ప్రతిష్ఠించాలి? ఇంట్లో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు విగ్రహం ముఖం ఇంటి లోపలికి ఉండేలా చూసుకోండి. అంటే తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం ఉండేలా ప్రతిష్ఠించుకోవాలి. అంటే మన పూజా గదిలో ఉన్నట్టనమాట. తొండం, కుడివైపు తొండం ఉండే విగ్రహం కన్నా ఎడమ వైపు తొండం ఉన్న విగ్రహాన్ని మనము గృహస్థులు పూజించితే చాలా మంచి సానుకూల ఫలితాలు ఉంటాయన్నమాట. ఇంకా వినాయకుడి రంగు చూసుకుంటే విగ్రహం రంగు తెలుపు కానీ, సింధూర రంగులో ఉండే విగ్రహాలు కానీ, పసుపు రంగు విగ్రహాలు కానీ ఇంటికి శుభాన్నిస్తాయి అని వాస్తుశాస్త్రం చెప్తుంది. అలాగే నలుపు రంగు విగ్రహాలు అసలు తెచ్చుకోకూడదు. మట్టి విగ్రహాలు తెచ్చుకోవడం చాలా మంచిది. వినాయక చవితి రోజున ముందుగా పసుపు గణపతికి పూజలు చేసి అనంతరం తీసుకొచ్చిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. ఈ సందర్భంగా విగ్రహానికి నూతన వస్త్రం వేసి అలంకరిస్తాము.
ఈ సూచనలు అనేవి సాధారణంగా వాస్తు సాంప్రదాయ నియమాలపై ఆధారపడి ఉంటాయి. ఇలాగే ఉండాలని లేదు. స్థానిక సాంప్రదాయాలు, పండితుల సలహాను బట్టి కొన్నిసార్లు మారుతూ ఉంటాయి. మీరు వినాయకుని తీసుకొచ్చి ప్రతిష్ఠించే ముందు మీ దగ్గరలో ఉన్న స్థానిక పండితులను ఒకసారి సంప్రదించి సలహాలు తీసుకోండి. అలాగే మీరు ఎప్పుడు ఎలా చేస్తారో పద్ధతి అలానే చేయండి. ఎక్కువగా మనం ఇంట్లో పెట్టుకునేదైతే తూర్పు కానీ ఉత్తరం పక్క కానీ పెట్టుకోండి. అప్పుడు మనకి సానుకూల ఫలితాలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఈ మధ్యకాలంలో వినాయకుడిని వినాయక చవితి రోజు మాత్రం పూజ చేసి సాయంకాలం తీసేస్తున్నారు. అలా ఎప్పుడు తీయకండి. కనీసం ఒక్క రోజైనా నిద్ర చేస్తే మన ఇంట్లో సానుకూల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి, వాటన్నిటిని కూడా దూరం చేయడానికి గణేషుని పూజించాలి ముందు మనం. అందుకని కనీసం ఒక్కరోజు నిద్ర చేసి మరుసటి రోజు ఉదయం కూడా పూజ చేసిన తర్వాతే వినాయకుడి ప్రతిమను కదిలించండి. అప్పుడే సానుకూల ఫలితాలు ఉంటాయి. కొంతమంది 3 రోజులు పెట్టుకుంటారు, 5 రోజులు పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. మన ఇంట్లో సమస్యలు, ఆర్థిక సమస్యలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వినాయకుని విగ్రహం కనీసం ఒక్క నైటు నిద్ర చేయాలి. భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల మన సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. బాగా గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే మన ఇంటికి వినాయక విగ్రహం తెచ్చుకున్న తర్వాత నిష్టగా మనం ఆ రోజంతా ఉంటామండి. అందుకని వినాయక చవితి రోజు కనీసం 3 రోజులైనా ఇంట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. prasadalu అనేవి ఎక్కువేం చేయకర్లా, మనము ఏది తింటే అదే వినాయకుడు పెట్టుకోవచ్చు రోజు కూడా. మనకి 3 రోజులు 5 రోజులు ఇంట్లో ప్రతిష్ఠించుకొని ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం మనం ఏదో ఒకటి పెడుతూ ఉంటే ఆ విగ్రహానికి మనం తినేదే పెడతాం కాబట్టి మనకి పెద్ద కష్టంగా అనిపించదు. మన ఇంటి వాతావరణం కూడా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది అన్నమాట. పాజిటివ్, నెగిటివ్ అంతా బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ వస్తుంది. మనము ఏ పని చేసినా కానీ అది సక్సెస్ అవుతుందన్నమాట. అందుకని ఎక్కువగా వినాయకుడిని కనీసం మన సాంప్రదాయం ప్రకారం పాటించండి. మనమని కాదు, నార్త్ సైడ్ తీసుకుంటే వాళ్ళు 11 రోజులు వినాయకుడి విగ్రహాలు ప్రతి ఇళ్ళల్లో ఉంటాయి. నేను కూడా 5 డేస్ వినాయకుడి విగ్రహం పెట్టుకుంటాం. ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు వినాయక చవితి వస్తే మటుకు కంపల్సరీగా విగ్రహాన్ని కనీసం ఒక నైటు నిద్ర చేసేటట్టు పక్క రోజు చూడండి. కుదరకపోతే, లేకపోతే 3 రోజులు నిద్ర చేయించండి, 5 రోజులు పూజ చేసుకోండి.